Hi friends, welcome to our channel. ఈ వీడియోలో అయితే ఇందిరమ్మ ఇల్లు కట్టడంలో ముగ్గు పోసినప్పటి నుండి పునాది వరకు step by step process and దీనికి అయిన ఖర్చులు అయితే చెప్తాను. వీడియో స్కిప్ చేయకుండా చూడండి. ముందుగా అయితే ఈ వీడియోకి ఒక లైక్ చేయండి. ఇల్లు కట్టడంలో మొదటగా ఆర్కిటెక్ట్ ప్లాన్ వాస్తు దగ్గరికి అయితే వెళ్ళాము. వాళ్ళు ఇల్లు కట్టుకోవడానికి కావాల్సిన ప్లాన్ మరియు పిల్లర్ల కొలతలు కూడా ఇచ్చారు. ఇందిరమ్మ ఇల్లు కావున twenty three twenty five five seventy five square యార్డ్స్లో అయితే ఇల్లు ప్లాన్ చేయించాము. అలాగే కంపౌండ్లో స్టెప్స్, వాష్రూమ్ అయితే వస్తుంది. ముందుగా అయితే భూమి పూజ చేశాము. మేస్త్రి ప్లా ఆ ప్లాన్ తీసుకొని దానికి తగ్గట్లుగా ముగ్గు వేశారు. ఆ తర్వాత జేసీబీతో ఆరు గుంతలు, సెప్టిక్ ట్యాంక్ గుంత తీశారు. ప్లాట్కి ఆనుకుని ఇల్లు ఉండడం వల్ల లేబర్తో మూడు గుంతలు తీయించాము. జేసీబీకి ఐదు వేల ఎనిమిది వందల రూపాయలు మరియు లేబర్కి ఆరు వేల రూపాయలు. మొత్తం పిల్లలకు మాకు వచ్చిన ఖర్చు అయితే పదకొండు వేల రూపాయలు అయ్యింది. మెటీరియల్ అయితే ఒక ట్రాక్టర్ శాండ్ తెప్పించాము, దానికి ఆరు వేల ఐదు వందల రూపాయలు తీసుకున్నారు. మీడియం సైజ్ ఫార్టీ ఎంఎం కంకర తెప్పించాము, దానికి మూడు వేల ఎనిమిది వందల రూపాయలు అయితే ఖర్చు అయింది. స్టీల్ వచ్చేసి ఎంఎస్ లైఫ్ వాడాము. ఇది ఆన్లైన్లో చూపిన విధంగా ఉంటుంది, దానికంటే టెన్ పర్సెంట్ డిస్కౌంట్ ఇస్తారు అండ్ డెలివరీ అయితే ఫ్రీగా ఉంటుంది. సిమెంట్ అయితే మేము అల్ట్రాటెక్ వాడాము. అల్ట్రాటెక్ ఇక్కడ మాకు అనుగుణంగా అనుకూలంగా అల్ట్రాటెక్ బాగా ఉంది, అందరూ కూడా దాన్నే ఎక్కువగా వాడుతున్నారు. సో అల్ట్రాటెక్ అయితే తెప్పించాము. స్టీల్ అండ్ సిమెంట్కు మాకు అయిన ఖర్చు ఫస్ట్ మేము తెప్పించాము, దానికి అయిన ఖర్చు మాకు యాభై ఒక వెయ్యి తొమ్మిది వందల రూపాయలు అయితే ఖర్చు అయింది. ఒక ట్రిప్ సన్న కంకర తెప్పించాము. సెంటరింగ్ వాళ్ళు ఐరన్ వర్క్ అయితే స్టార్ట్ చేశారు. లేబర్తో పిల్లర్ గుంతలు నీట్గా చే చేయించి కొలతలు తీసుకొని బెడ్ అయితే కాంక్రీట్ బెడ్ అయితే వేశారు. బెడ్ పైన ఫౌండేషన్ నుంచి పిల్లర్స్ కూడా వేశారు. సిమెంట్ అయితే అల్ట్రాటెక్ సూపర్ యాభై బ్యాగ్స్ తెప్పించాము. Steel eight mm rods septic tank కోసం అయితే తెప్పించాము. శాండ్ మళ్ళీ ఒక రెండు ట్రూ ట్రిప్స్ తెప్పించాము. ఒకటి చిన్న సన్న కంకర కూడా తెప్పించాము. ఒక్క ఒక్క పిల్లర్ గుంతలో ఐదు సిమెంట్ బ్యాగ్స్ చొప్పున ఐదు ఇంటూ తొమ్మిది నలభై ఐదు సిమెంట్ బ్యాగ్స్ అవుతాయని యాభై బ్యాగు సిమెంట్ అయితే తెప్పించాము. Septic tank ten feet ring వేయడానికి ఆరు వేల రూపాయలు అయితే మాకు చెప్పారు. ఆరు వేల రూపాయలు తీసుకున్నారు డెలివరీతో కలిపి. డబ్బాలకి కాలిన ఆయిల్ పోయడానికి ఆయిల్ తెప్పించారు. టూ లీటర్స్కి వన్ హండ్రెడ్ రూపీస్ అయితే అయ్యింది. సెప్టిక్ ట్యాంక్ అయితే ఫైవ్ ఫీట్స్ ఒకరోజు వేసి ఆ డబ్బాలను విప్పి ఇంకో ఫైవ్ ఫీట్స్ ఎక్స్టెన్షన్ చేశారు. దానికి పది సిమెంట్ బ్యాగ్స్ అయితే పట్టింది. దానికి కూడా మేము అల్ట్రాటెక్ సిమెంట్ బ్యాగ్స్ తెప్పించాము. మాలు కలపడానికి మిల్లర్ అయితే తెప్పించాము. ఒక రోజుకి పద్నాలుగు వందల రూపాయలు చొప్పున రెండు రోజులకి రెండు వేల ఎనిమిది వందల రూపాయలు అయితే తీసుకున్నారు.
అది నడవడానికి ఫైవ్ లీటర్స్ డీజిల్ అయితే తెప్పించాము. ఐదు వందల రూపాయలు అయితే అయ్యింది. రెండు వందల రూపాయలు డెలివరీకి తీసుకున్నారు. ఫౌండేషన్ నుండి కాలమ్స్కి సెంటరింగ్ డబ్బాలు అయితే ఒక రోజు ఉండి విప్పేశారు. ఆ డబ్బాల డెలివరీకి అయితే ఎనిమిది వందల రూపాయలు తీసుకున్నారు. ఆ తర్వాత ఆ పిల్లర్ గుంతలలో మట్టి పోయించాము. గుంతలలో మట్టి పోయడానికి జేసీబీకి వన్ అండ్ హాఫ్ అవర్ అయితే టైం అయ్యింది. పద్దెనిమిది వందల రూపాయలు తీసుకున్నారు. బత్తాతో కలిపి రెండు వేల ఒక వంద రూపాయలు అయితే తీసుకున్నారు. గుంతలలో మట్టి వేరొక ప్లేస్ నుండి తీసుకురావడానికి ట్రాక్టర్కి నాలుగు వందల రూపాయలు చొప్పున పదహారు ట్రిప్స్కి ఆరు వేల నాలుగు వందల రూపాయలు అయితే ఖర్చు అయ్యింది. తర్వాత బేస్మెంట్ అయితే కట్టించాము. పాత ఇల్లు కూల్చినప్పుడు మిగిలిన రాయితోటి త్రీ సైడ్స్ అయితే బేస్మెంట్ రాయి కట్ బేస్మెంట్ రాయితో కట్టించాము. మిగిలిన సిమెంటు కాకుండా ఐదు సిమెంట్ బ్యాగ్స్ అయితే తెప్పించాము. ఒక ట్రిప్పు శాండ్ అయితే తెప్పించాము. దానికి మాకు ఆరు వేల రూపాయలు అయితే తీసుకున్నారు. బేస్మెంట్ రాయి త్రీ సైడ్స్ ఒక వన్ వీక్ క్యూరింగ్ అయ్యాక అయితే మొరం పోయించాము. మొరం మాకు ఒక ట్రిప్కి ఏడు వందల రూపాయల చొప్పున పదహారు ట్రిప్స్కి పదకొండు వేల రెండు వందల రూపాయలు అయితే తీసుకున్నారు. మట్టి లెవెల్ లెవెల్ చేయడానికి, ఆ మొరాన్ని లెవెల్ చేయడానికి బుల్డోజర్కి మూడు వేల రూపాయలు అయితే ఖర్చు అయ్యింది. తర్వాత సంపుగుంత తీయించాము. సంపుగుంత తీయడానికి జేసీబీతో వన్ అవర్కి పన్నెండు వందల రూపాయలు అయ్యింది. బత్తాతో కలిపి పద్నాలుగు వందల రూపాయలు అయితే తీసుకున్నారు. సంపుగుంత లెవెల్ చేయడానికి లేబర్ని పెట్టాము. లేబర్ వన్ డే చేశారు. వారికి పదిహేడు వందల రూపాయలు అయితే ఖర్చు అయ్యింది. సంపు అయితే మేము రింగ్స్తో వేయించాము, రింగ్స్తో తయారు చేయించాము. టెన్ ఫీట్స్కి ఐదు వేల ఐదు వందల రూపాయలు అయితే ఖర్చు అయ్యింది. సంపు డబ్బాలకి ఆయిల్ పోయి కాలిన ఆయిల్ అయితే తీసుకువచ్చాము. Two litres oil two hundred rupees ఖర్చు అయ్యింది. అండ్ డబ్బాల డెలివరీకి టూ హండ్రెడ్ రూపీస్ తీసుకున్నారు. సంపుకి eight mm cement eight UltraTech super cement bags అయితే తెప్పించాము. సంపుకి ఎయిట్ ఎంఎం లెంత్లు ఫైవ్ అయితే కూడా తెప్పించాము. బేస్మెంట్ రాయి మొరం పోయించక ముందు త్రీ సైడ్స్ అయితే కట్టాము. ఇంకా ఒక వన్ సైడ్ కట్టాల్సి ఉంది. ఆ వన్స్ కట్ వన్ సైడ్ కట్టడానికి ఒక ట్రిప్ అయితే మేము రాయిని తెప్పించాము, బేస్మెంట్ రాయిని. దానికి మాకు ఆరు వేల ఐదు వందల రూపాయలు అయితే తీసుకున్నారు. బేస్మెంట్ లెవెల్లో రాయి కట్టడం అయితే అయిపోయింది. ఆ తర్వాత ప్లింత్ బీమ్ కోసం అయితే శాండ్, స్టీల్, సిమెంట్ అయితే తెప్పించాము. శాండ్ ఒక ట్రిప్ ఒక ట్రిప్ ట్రాక్టర్ తెప్పించాము. సిమెంట్ అయితే పద్దెనిమిది బస్తాలు పట్టింది, తీసుకు తెప్పించాము. మిల్లర్ ఒక రోజుకి పద్నాలుగు వందల రూపాయలు అయితే అయ్యింది. డీజిల్కి టూ హండ్రెడ్ రూపీస్ అయ్యింది. డబ్బాలకి ఆయిల్ పోయడానికి వన్ లీటర్ అయితే తీసుకొచ్చారు. డబ్బాల డెలివరీకి అయితే టూ హండ్రెడ్ రూపీస్ ఖర్చు అయ్యింది. ఈ విధంగా బేస్మెంట్ లెవెల్ వరకు అయితే వర్క్ అయిపోయింది. పునాది నుండి బేస్మెంట్ లెవెల్ ప్లింత్ బీమ్ వరకు అయితే అయిన ఖర్చు శాండ్ ఐదు ట్రిప్పులు, ఐదు ట్రిప్పులకి ముప్పై వేల ఐదు వందల రూపాయలు అయ్యింది బత్తాలతో కలిపి. కంకర నాలుగు ట్రిప్పులకి పన్నెండు వేల ఒక వంద రూపాయలు అయితే అయ్యింది, ఇది బత్తాలతో కలిపి. సిమెంట్ అండ్ స్టీల్, సిమెంట్ తొంభై ఆరు బస్తాలు అయ్యింది. ఒకటి మూడు వందల అరవై రూపాయలు చొప్పున ముప్పై నాలుగు వేల ఐదు వందల అరవై రూపాయలు అయ్యింది.
ఎంఎస్ స్టీల్ వచ్చేసి ఏ డెబ్బై ఐదు వేల ఎనిమిది వందల యాభై నాలుగు రూపాయలు అవుతుంది. జేసీబీ, రాయి, డీజిలు, బత్తాలు అన్నీ కలిపి యాభై వేల రూపాయలు అయినా మొత్తం మాకు పునాది నుండి బేస్మెంట్ లెవెల్ వరకు అయిన ఖర్చు రెండు లక్షల రూపాయలు అయ్యింది. అందరికీ ఇంతే ఖర్చు అవుతుందని చెప్పలేము. శాండ్ అయితే ఒక రోజుకి ఒక రేట్ అయితే ఉంటుంది. స్టీలు స్టీల్ అయితే ఆన్లైన్లో చూపిన విధంగా అయితే మారుతూ ఉంటుంది. ప్లేస్ని బట్టి, స్టీల్ని బట్టి, సిమెంట్ బట్టి, డెలివరీ డెలివరీస్ని బట్టి ఖర్చు అయితే మారుతూ ఉంటుంది. మాకు అయిన ఖర్చు అయితే ఈ వీడియోలో మొత్తం తెలియజేశాను. ఇంకా డీటెయిల్గా తెలుసుకోవడానికి నా ఛానల్లో షార్ట్స్ ఉన్నాయి, షార్ట్ వీడియోస్ అయితే చేశాను, చూడండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, కామెంట్ చేయండి. కొత్తగా ఇల్లు కట్టుకున్న కట్టుకోవాలి అనుకున్న వారికి, ఇందిరమ్మ ఇల్లు కట్టేవారికి ఈ వీడియోని షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thank you friends.